రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం కులాంతర వివాహాలు చేసుకోవాలని మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన తర్వాత మేజర్లు అయిన తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి పార్ట్నర్ని చూజ్ చేసుకునేటువంటి హక్కు భారత ప్రభుత్వం కల్పించినప్పటికీ కూడా ఇంకా ఈ మనవాదపు వ్యవస్థలో కుల వివక్షతో చాలామంది నేల కొరుగుతూనే ఉన్నారు అంటే ఇది ఒక రకంగా ఫండమెంటల్ని కాలరాస్తున్నారనేది చెప్పక తప్పదు మరి సానుకూలంగా ఇమీడియట్గా బంటిని చంపిన వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పోలీసులకు కావచ్చు మరి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే మరి కేసులు అవకతవకలు జరిగే అవకాశాలు కనిపిస్తుండడంతో మరి ఇందాక సోదరు చెప్పినట్టుగా ఎవరి ద్వారా అయితే వారికి ప్రమాదం పొంచి ఉందో ఆ ప్రమాదంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి చెప్పినప్పటికీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు సానుకూలంగా స్పందించకుండా ఎవరి ద్వారానో మానిఫ్లేటాయో లేదంటే డబ్బులకి లొంగిపోయో వదిలేస్తున్నారనేటువంటి విషయం చాలా బాధాకరమైనటువంటిది స్థానిక కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి బాధితులకు రాజ్యాంగం ప్రకారం అందాల్సినటువంటి అన్ని రకాల అవైలబిలిటీని మీరు చూడాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది యూ నెవర్ ఫర్గెట్ యువర్ ద సర్వెంట్ ఆఫ్ పీపుల్ మీరు భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు పని మనుషులనేటువంటి విషయాన్ని మర్చిపోయి సుపీరియారిటీ లాగా ఫీల్ కావద్దని చెప్పేసి సమతా సైనికులు దక్షిణ భారతదేశ అధ్యక్షుడిగా నేను కోరుతూ ఉన్నా మిమ్మల్ని ప్రజాస్వామ్య ఉద్యమాలను నిర్మాణం చేసి ఎన్నో ప్రజాస్వామ్య ఉద్యమాలను నిర్మాణం చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో కూడా ఫార్టీ వన్ సిఆర్పిఎస్ నోటీసులు ఇచ్చి డబ్బులు తీసుకొని కావాలని చెప్పి అట్రాసిటీ కేసుని కాలరాసే ప్రయత్నం చేసిన ప్రతిసారి కూడా ఎన్నో ఉద్యమాలు చేసి బుద్ధి చెప్పినటువంటి చరిత్ర మాకుంది ఇక్కడే స్థానికంగా మిర్యాలగూడలో కూడా ప్రణయమైనటువంటి వ్యక్తిని హత్య చేసినప్పుడు కూడా లక్షలాది మందిగా వచ్చినటువంటి మేము ఈరోజు కన్ను మూసుకొని ఉన్నామని కూడా మాత్రం పొరపాటు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ప్రతి క్షణం ఏదో ఒక రాష్ట్రంలో బిజీగా ఉన్నప్పటికీ కూడా మరి బంటి విషయంలో దీన్ని సీరియస్గా ఖండిస్తూ వాళ్ళ నాన్నగారికి ఇంత జరిగిన తర్వాత ప్రజలందరికీ అది అన్యాయం అని చెప్పి తెలిసిన తర్వాత కూడా వాళ్ళ నాన్నగారికి బెదిరింపులు రావడం మీ కోడలికి కోటి రూపాయలు ఇస్తాం నీ కోటి రూపాయలు ఇస్తాం కేసు వాపస్ అని చెప్పి చెప్పడం ఆ విషయాన్ని స్థానిక డిఎస్పి గారు చెప్తే సరే సరే చూసుకుందాంలే అని చెప్పేసి నిర్లక్ష్యమైనటువంటి సమాధానం చెప్పడం నిజంగా మరి మరి చట్టాలు ఎవరికీ కట్టుబడి పనిచేస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ దళిత సమాజానికి మాలా సమాజానికి ఈ సందర్భంగా ఒక హెచ్చరిక అక్కడ అక్కడున్నటువంటి గాదర్ కిషోర్ గారు కావచ్చు మరి ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు వీళ్ళు పదవిలో లేకున్నా కూడా ఈ సమాజం కోసం స్పందిస్తలేరంటే రేపు పొద్దుగల మీరు ఓటేసేటప్పుడు సిగ్గు తెచ్చుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకోండి అంటే మన బతుకులు ఏడికి దిగజారిపోయినాయి అంటే పదవిలో లేనోడు కూడా మనం పట్టించుకోడు పదవిలో ఉన్నోళ్ళు కూడా మనం పట్టించుకోరు చివరికి మనకు దిక్కై నిలిచింది భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు మనమైనటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఉంది ఎందుకు మరి మన కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రజల్ని అంత ఈజీగా పిట్టలు చంపే చంపుతున్నారు అంటే మనం బలహీనం కాబట్టి అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం అన్యాయం జరిగినా అందరికంటే ముందు నిలిచే మనం మన కోసం మనం ఆలోచించుకోవడం మానేసమైనటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం ఒకవేళ ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసి వాళ్ళకు ఇమ్మీడియట్గా వాళ్ళు చేసిన పొరపాటుకు దగ్గ చట్ట ప్రకారం శిక్ష పడకపోతే చలో సూర్యపేట కార్యక్రమానికి నేనే పిలుపునిస్తా మా సమాజం అంతా ఏకమై లక్షలాదిగా తరలి వస్తాం మీరు ఒకరిని అడ్డుకుంటారేమో ఇద్దరిని అడ్డుకుంటారేమో వందల మందిని అడ్డుకుంటారేమో లక్షలాది మందిని అడ్డుకోవడం ఎవరితరం కాదు ప్రజాస్వామ్యబద్ధమైన పోరాటానికి మేము పిలుపునిస్తాం ఒక ప్రణయ్ని కాపాడుకోలేకపోయాం ఒక బంటిని కాపాడుకోలేకపోయాం రాబోయే రోజులలో మిగతా వాళ్ళని సరే గుర్తుపెట్టుకోండి రోహిత్ వేముల చనిపోయినప్పుడు మనం ప్రణయ చనిపోతారని చెప్పి అనుకునే ప్రణయ్ చనిపోయినప్పుడు ప్రణయ్ తర్వాత ఒక బండి కూడా చనిపోతారని చెప్పి అనుకోలేము రేపు ఏమో మీ తమ్ముడు మీ కొడుకు మీ వాళ్ళే హత్యకు గురయ్యేటువంటి పరిస్థితిలో ఉండొచ్చు ఇప్పటికైనా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఉద్యమానికి నాంది పలకండి మనం అందరం ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధిస్తామనేటువంటి విషయాన్ని తెలుసుకోండి ఇకపైన మనలో ఉన్నటువంటి నాయకత్వపు దుర్లక్షణాలను వదిలేసుకొని మనం అందరం ఒకటిగా ముందుకు రావాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా చే చేస్తూ ఉన్నాను ఇది రాజ్యాంగాన్ని కాపాడుకోవడం రాజ్యాంగంలో ఉన్న చట్టాలను కాపాడుకోవడం ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి మనుషులను కాపాడుకోవడం ఈరోజు ఈ సహోదరి తనకిష్టమైనటువంటి వ్యక్తిని చూజ్ చేసుకునేది భారత రాజ్యాంగం ద్వారా కానీ ఈ కుల అహంకారం కుల దుహం దురహంకారం మరి ఇంకో విషయం స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది కుల హత్యగా కాకుండా వ్యక్తిగతమైనటువంటి కక్షపూరితమైనటువంటి హత్యలుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట తను నిలబెత్తు సాక్ష్యంగా బ్రతికే ఉంది ఒక తక్కువ కులంగాన్ని పెళ్లి చేసుకుంటుందా అని చెప్పి చంపించింది మా నానమ్మ అని చెప్పి చెప్పినటువంటి మాటలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు వినబడడం లేదా అయ్యా మీకు ఉద్యోగం రావడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి ప్రజాస్వామ్యబద్దమైనటువంటి వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే మీ అందరికీ ఎట్లా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు మాలో ఉన్నటువంటి సరిగా చదువు రాని వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కేసు భయపడతారు కావచ్చు కానీ గుర్తుపెట్టుకోండి ఆల్ ఆర్ ఈక్వల్ ఇన్ ద ఫ్రంట్ ఆఫ్ జుడిషియర్ అనే విషయం మాకు తెలుసు మీ మీద కూడా కోర్టులలో కేసులు వేసి సుప్రీంకోర్టు వరకు గుంజుదామనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా చదువు రాని వాళ్ళం కాదు రాజ్యాంగం తెలవని వాళ్ళం కాదు పోలీసులు అంటే ప్రజలకు సెక్యూరిటీ ఇవాల్సిన వ్యక్తులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకున్నా మిమ్మల్ని కూడా మీ మీద నెత్తి మీదకి లా అనే ఒకటి ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మా వాళ్ళకు చదువు రాకపోవచ్చు రాజ్యాంగం గురించి తెలవకపోవచ్చు మీరు బెదిరిస్తే భయపడవచ్చు కానీ మిమ్మల్ని కూడా కోట్లకు గుంజేంత సత్తా మాకు ఉంది దయచేసి అలాంటి మానుకోండి బాధితులకు అండగా నిలబడండి మీరు తీసుకుంటున్నటువంటి జీతానికి నిజమైనటువంటి న్యాయం చేసే దిశగా ప్రయత్నం చేయండి కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ఇంకో విషయాన్ని గుర్తు చేస్తా మరి సహోదరి వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు ఆస్తిని చూసి విర్ర విగుతూ మరి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఎకరం అమ్మేస్తాం చంపడానికి చంపడానికంటే ముందు ఒక ఎకరం అమ్మేస్తాం బయటకు వచ్చినాక మళ్ళీ ఒక ఎకరం అమ్మేస్తాం అమ్మేసి ఆ కేసుతో ఎట్లా చెడుగుడాడుకుంటామో అని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నారట స్థానిక కలెక్టర్ గారికి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇన్స్టెట్గా మీరు ఉత్తర్వులు జారీ చేసి అదంతా కూడా మరి అమ్మకానికి పోకుండా ఉండాలని చెప్పి లేదంటే మేమే పోయి ఇంతవరకు చరిత్రలో ఎర్రా జెండాలు నాటంగా చూసారు బాధితుడికి న్యాయం జరిగేంతవరకు ఈ భూమి ఎవడుకున్నద్దని బ్లూ కలర్ జెండాలు నాటేటువంటి రోజు తెచ్చుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నాం మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని చేతిలోకి తీసుకోమం ఎందుకంటే మేము రాజ్యాంగబద్ధమైన జీవితాన్ని జీవిస్తాం బాబాసాబ్ అంబేద్కర్ గారు వారసలాం కాబట్టి కలెక్టర్ గారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ఆర్డీఓ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ఇది రిక్వెస్ట్ చేయడం మాత్రం తర్వాత లక్షలాది మంది వచ్చిన తర్వాత వార్నింగ్లు వస్తాయి ఇంకా తర్వాత అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా ఈ సందర్భంగా మాల సామాజిక వర్గాలందరికీ కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా మిత్రులారా చూడండి మనలో ఉన్నటువంటి కొద్ది మంది మాత్రమే చూసారా మేము లేకపోతే వాళ్ళకు దిక్కు లేదని కాడికి తీసుకుని వచ్చిండ్రు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని చాలా దురదృష్టకరమైనటువంటి విషయం మనం ఎవ్వరిపై అన్యాయం జరిగినా బాబాసే అంబేద్కర్ వారసులుగా అందరం ముందరికి పోయి పోరాటం చేసినాం కానీ ఇలా మనల్ని కొద్దిమంది కావాలని చెప్పి ఏక ఒకలను చేసి ఒంటరిగా చేసి నవ్వుతున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా బంటి మరణం ఒక బంటిది మాత్రమే కాదు మన ఇంట్లో ఒక తమ్ముడిది మన ఇంట్లో ఒక బిడ్డది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి నేను మళ్ళీ చెప్తా ఉన్నా రోహిత్ వేములతో ఆగిపోలేదు ప్రణయ్ వరకు వచ్చింది ప్రణయ్ దగ్గర ఆగిపోలేదు బంటి వరకు వచ్చింది రేపు ఖచ్చితంగా మన కుటుంబం వరకు వస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకొని నష్టం జరగడానికంటే ముందే న్యాయం కోసం పోరాడుతూ ఇక్కడ న్యాయం జరిగితే ఖచ్చితంగా రేపటికి మరి ఏదైనా చేయాలంటే ఆలోచించే దిశగా ముందుకు పోతారు కోల్పోయిన వాళ్ళని కోల్పోయినాం కానీ కోల్పోకుండా మిగతా వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్న ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ప్రజాస్వామ్య ఉద్యమానికి నాంది వలకి దిశగా మమ్మల్ని ఉసిగొల్పద్దని నేను మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మా సమాజం అంతా కూడా చాలా దుఃఖపూరితమైనటువంటి వాతావరణంలో నెలకొని ఉన్నది వాళ్ళ దుఃఖాన్ని ఆపడం మా వల్ల కాదు మీ వల్ల కాదు అని చెప్పే విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నా చలో సూర్యపేట పిలుపుకు అవకాశం ఇవ్వద్దని ఇమీడియట్గా తక్షణమే మేము ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసి బాధితురాలకి బాధితులందరికీ కూడా న్యాయం జరిగే దిశగా మీరు ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి చట్టపరమైనటువంటి శిక్షలకి వాళ్ళని అది చేయాలని చెప్పేసి రాబోయే రోజులలో కులాంతర వివాహాలు జరగాలని చెప్పేసి కోరుకున్న భారత రాజ్యాంగాన్ని మీరు కాపాడాలని చెప్పేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా చాలా చాలామంది యూత్లో ఒక చిన్న డౌట్ ఉన్నది అయ్యో అన్న రాయిశాన్ని ఎందుకు రాలేకపోయిండు అని చెప్పేసి విషయాన్ని నేను ఖచ్చితంగా ఉంటాను మిత్రులారా ఎప్పుడు అన్యాయం జరిగినా మీకు తెలియదు కాదు గత పదిహేడు సంవత్సరాలుగా ఎక్కడ అన్యాయం జరిగినా నా గొంతు నా పాట నా మాట ముందుంటూనే ఉంది ఈ కుటుంబానికి కూడా మనం అందరం అండగా ఉండాల్సినటువంటి సమయం వచ్చింది వేరే వేరే కార్యక్రమాలలో బిజీగా ఉండడం అనేది కాదు బట్ కాకపోతే అది మన కర్తవ్యం కాబట్టి ఆంధ్ర తెలంగాణ మహారాష్ట్ర తమిళనాడులో తిరుగుతున్నటువంటి సందర్భంలో రావడం కొంచెం లేట్ కావచ్చు కానీ నా ఆలోచన నా ఆశయ సాధన మొత్తం వీళ్ళ చుట్టే తిరుగుతూ ఉంది చాలామందితో వాళ్ళ బా బా బాబా మహేష్తో నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాను వివేకన్న కానీ నాగరాజ్ సార్ కానీ దిగంబర్ కాంలే గారు కానీ మనల్ని అందరూ రావడానికి గల కారణం కూడా మనం అందరం ఐక్యంగానే ఉన్నాం మీరు ఎవరు రాలేకపోయినా అయ్యో అన్న వాళ్ళు రాలేరని చెప్పి అనుకోకండి వచ్చిన ప్రతి రిప్రజెంటేటివ్ కూడా మనవుడైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మరి రాబోయే ఒకవేళ మనం చెప్పినట్టుగా సోదరు చెప్పినట్టుగా అయితే డౌట్ ఉందో ఎవరి అయితే వాళ్ళకు బెదిరింపులు వస్తున్నాయో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి లోపలికి పంపకపోతే కలెక్టర్ గారు దీని మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోకపోతే ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేయించే దిశగా మీరు ముందుకు కదలకపోతే చలో సూర్యాపేట ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పిలుపుకి మేము పిలుపునిస్తాం మరి లక్షలాదిగా తరలి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇది కేవలం బంటి దగ్గర జరిగింది కాదు బంటితో ఆగిపోయేది కాదనే విషయం మాకు కూడా తెలుసు మమ్మల్ని మేము ప్రొటెక్షన్ చేసుకునేటువంటి దిశగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను జై భీమ్ థ్యాంక్ యూ జై భీమ్ జై భీమ్ చెప్పినా కూడా పోలీస్ వాళ్ళు అసలు అతను వెక్కడం లేదు అసలు పట్టుకోవడం లేదు అసలు ఏం చేస్తున్నారో కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పటివరకు పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు ఒక ఒక పని చేసేటప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చి అమ్మాయి ఇది పట్టుకున్నాం మేము ఇది చేస్తున్నాం అనే ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు మాకు ఇవ్వలేదు అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు మాకేం చెప్పట్లేదు ఎందుకు అంటే బాధితులు మేము కాబట్టి ఇది చేస్తున్నాం అమ్మాయి ఇది అవుతుంది ఇట్లా జరగాలి ఇట్లా మాట్లాడాలి మీరు కూడా ఒక సపోర్ట్ ఉంటే మాకు మంచిగా అనిపిస్తుంది పోలీసు వాళ్ళే వదిలేసి ఏదో చేసేసి ఏదో చేసినాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు ఇంకా ఎవరినైనా పట్టుకున్నప్పుడు వాళ్ళని కొట్టకుండా పైసలు తీసుకొని వాళ్ళని వదిలేసినట్టు వదిలేసి వాళ్ళని పంపించి అట్లా చేస్తున్నారు పోలీసు వాళ్ళు దీనికి ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నా ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి వాళ్ళని అసలు బయటికి వదిలిపెట్టే ఛాన్స్ ఉండొద్దు